హాయ్ అండి, welcome back to my channel. So thumbnail చూసే ఉంటారండి రవ్వ లడ్డు అని. బట్ రవ్వ లడ్డు ఎందుకు ఆ కలర్ ఉంది మీకు డౌట్ వచ్చే ఉంటుంది. సో అది తెలుసుకోవాలి అంటే వీడియో మొత్తం చూడండి. సో నేను ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసానండి, ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి. సో ఫస్ట్ నేను కాజు అండ్ బాదం ఇందులో ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇది సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. సిమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో పెడితే బాదం బ్లాక్ అయిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అనేది పోదనమాట. సో సిమ్లోనే పెట్టి మనం బాగా ఫ్రై చేయాలి. సో బాదం అండ్ కాజు ఇలా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసి తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కొంచెం కిస్మిస్ కూడా ఫ్రై చేస్తున్నానండి. అండ్ కాజు బాదం ఫ్రై చేసేటప్పుడు కొంచెం టైం పడుతుంది, బట్ సిమ్లోనే ఉంచి చేయండి. అండ్ కిస్మిస్ తొందరగానే అయిపోతుంది. సో ఇది కూడా ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను 1 కప్ ఆఫ్ రవ్వ వేసానండి. అదే గీలో నేను ఒక 1 కప్ రవ్వ వేసి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ 1 కప్కి 3/4 కప్పు షుగర్ అండి. 1 కప్ షుగర్ వేయట్లే నేను, 3/4 వేస్తున్నాను. సో ఇప్పుడు ఇది పౌడర్ చేసామండి. షుగర్ని పౌడర్ చేసి ఇలా ఫైన్గా మెత్తగా రావాలి పౌడర్. సో ఇలా మెత్తగా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా బాదాం అండ్ కాజు ఇవన్నీ ఇందులో వేసేసాను. వేసేసి ఇప్పుడు మనం షుగర్తో పాటే అది కూడా బ్లెండ్ చేయాలన్నమాట. సో కలర్ చేంజ్ అయింది చూసారా, ఎందుకంటే బాదం వేసాం కాబట్టి సో కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి. సో నెక్స్ట్ మనము షుగర్ పౌడరు, రవ్వ ఇవన్నీ ఒకే దాంట్లో ఒక బౌల్లో వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్ కొన్ని పక్కన పెట్టాను, అవి కూడా ఇందులో యాడ్ చేసేసాను. అండ్ ఇప్పుడు నేను ఇవి కాచి చల్ల చేసుకున్న పాలు అండి. సో ఈ పాలు కొన్ని అండి, మనకి టీ గ్లాస్లో ఒక పావు కప్పు పడుతుంది. సో మిక్స్ చేసి పక్కన పెట్టేయాలి. పక్కన ఎందుకు పెట్టాలి అంటే మనకు అది మళ్ళీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట రవ్వ అంతా. సో ఇప్పుడు నేను కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి గ్రైండ్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి వాడితే టేస్ట్ బాగుంటుంది అని నేను పచ్చిది యూజ్ చేశాను. సో ఇప్పుడు ఈ పేస్ట్ కూడా మనం ఇందులో వేసేయాలి. ఈ పచ్చి కొబ్బరి పేస్ట్, రవ్వ, షుగర్ అన్నీ ఇందులో యాడ్ చేసేసామండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి మనము.
సో కలుపుకున్న తర్వాత ఏంటంటే మనకి రవ్వాయి పాలను మొత్తం కొంచెం అబ్జర్వ్ చేస్తుందండి. అబ్జర్వ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అవుతుంది. మనం లడ్డూలా చేస్తే ఇలా రావాలన్నమాట. సో మనకి ఇప్పుడు రెడీగా ఉంది అని అర్థము. సో ఇప్పుడు మనం ఇంకా మిగిలిన పిండి అంతా ఇలా లడ్డూలాగా కట్టేసుకోవడమే. మళ్ళీ మనం వాటర్ అద్దుకోవడం, నెయ్యి అద్దుకోవడం ఏం అవసరం లేదండి, చేతులకి డైరెక్ట్గా చేసేయచ్చు. సో ఇదే అండి రవ్వ లడ్డు, అందుకే అది ఆ కలర్లో ఉంది. మీకు ఇప్పుడు అర్థమయ్యి ఉంటుంది కదా. సో ఫైనల్లీ ఇది రవ్వ లడ్డు. వైట్గా ఎందుకు లేదు, బ్రౌనిష్గా ఎందుకు ఉంది అన్నది మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది. సో డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. And don't forget to like, share and subscribe.